హలో అందరికీ నమస్కారం. ఈ వీడియో ఓపెన్ చేసినందుకు చాలా చాలా thanks. నేనైతే మీకు నా ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేస్తాను అనమాట. యూట్యూబ్లో నేను వచ్చేసి ఎంత కష్టపడ్డాను, ఏం మిస్టేక్స్ చేశాను, ఎన్ని రోజుల నుండి చేస్తున్నాను, ఇవన్నీ కూడా మీకు అయితే చెప్తాను అనమాట. సో మీకు అయితే ఇది చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది అనమాట ఈ వీడియో. సో లాస్ట్ వరకు చూడండి, టిప్స్ అన్ని కూడా చెప్తాను అనమాట. సో ఎలా చేశాను, ఏం చేశాను, ఎలాంటి వీడియోలు చేస్తే మీకు వ్యూస్ బాగా వస్తుంది, రీచ్ వస్తుంది, వాచ్ టైం త్వరగా కంప్లీట్ అవుతుంది అనేసి. సో యూట్యూబ్ వచ్చేసి నేను వచ్చేసి ఊరికే ట్రై చేస్తామనేసి అయితే ఒకసారి అయితే ఛానల్ అయితే క్రియేట్ క్రియేట్ చేశాను అనమాట. క్రియేట్ చేసిన తర్వాత అయితే కొన్ని రోజులు చేశాను వీడియో అవి ఇవి అనమాట, అప్లోడ్ చేశాను, రీల్స్ చేస్తారు కదా అవన్నీ కూడా చేశాను అనమాట. తర్వాత అయితే ఏమీ అవి అంతగా క్లిక్ అవ్వలేదు. సో తర్వాత దాన్ని అయితే మనం వదిలేసి కొన్ని రోజులు ఉండిపోయాను అనమాట. సో కొన్ని రోజులు అయితే వదిలేసాను అనమాట. సో సెంటర్లో వదిలేస్తే ఏమవుతుందంటే యూట్యూబ్లో కంటిన్యూగా మనం ఏమైనా చేయకపోతే అది వచ్చేసి మనకి సజెస్ట్ చేస్తుంది కదా, రీచ్ అనేసి వస్తుంది కదా, ఆ రీచ్ అయితే రాదనమాట తర్వాత. సో కొన్ని రోజులు ఉండకుండా కంటిన్యూగా మీరు డే డైలీ వీడియో వేస్తారంటే డైలీ వీడియో వేయండి, టూ డేస్కి ఒకసారి వేస్తుంటే టూ డేస్కి ఒకసారి పక్కా వేయండి, లేకపోతే వీక్లీ ఒకసారి వేస్తున్నారు ఆ వారానికి ఒక వీడియో అయితే తప్పకుండా అయితే పెట్టండి. అప్పుడైతే మీకైతే అది ఏముందో రెగ్యులర్గా పెడితే వీడియోలు రెగ్యులర్గా యూట్యూబ్ అయితే అల్గరిజం అంటారు కదా, యూట్యూబ్ అల్గరిజాన్ని కన్నా మీరు అర్థం చేసుకుంటే మీకంటే తోపు ఈ యూట్యూబ్ హిస్టరీలో ఎవరు ఉండరు అనమాట. యూట్యూబ్ అల్గరిజాన్ని మనమైతే ఫస్ట్ అర్థం చేసుకోవాలన్నమాట. ఊరికే మనకి వ్యూస్ రాలేదు వ్యూస్ రాలేదు అనేసి పెయిడ్ ప్రమోషన్లు ఎవరైనా చేస్తూ ఉంటే వ్యూస్ తెచ్చుకునేది, సబ్స్క్రైబ్ థౌసండ్ చేస్తామని చెప్పి చేసుకునేది కరెక్టే. మనం కూడా థౌసండ్ సబ్స్క్రైబర్ చేసుకునే దానికైతే వాళ్ళకైతే డబ్బులు ఇస్తాము. Suppose five thousand ten thousand ఇస్తాం అనుకోండి, వాళ్ళైతే thousand subscriber four thousand watch time అయితే కంప్లీట్ చేసి ఇచ్చేస్తారనమాట. ఎలాగంటే నేచురల్లీ కాదు, వాళ్ళే ఆర్టిఫిషియల్గా ఒక ఫేక్ అకౌంట్ అయితే క్రియేట్ చేసి థౌసండ్ చేసి ఇస్తారనమాట. సో క్రియేట్ చేసిన తర్వాత మీకు ఏం అర్థమవుతుంది, మోనిటైజ్ అయిపోయిన ఛానల్ మళ్ళీ అప్లోడ్ చేస్తారు వీడియోలో, అవి పోవన్నమాట. వీడియో అప్పుడైతే అర్థమవుతుంది యూట్యూబ్ వాళ్ళకి, లేదో ఫేక్ చేశారు రాంగ్ చేశారు అనేసి, అప్పుడు మళ్ళీ ఛానల్ అయితే రిస్క్లో అయితే పడుతుంది అనమాట. సో థౌసండ్ సబ్స్క్రైబర్ ఎవరైతే అయ్యారో మనం పే చేసుకొని ఆ థౌసండ్ సబ్స్క్రైబర్ వాళ్ళైతే చూడరు అనమాట, ఎందుకంటే అవి ఫేక్ అనమాట. అప్పుడు మనకి వ్యూస్ రావు. సో ఇలాగైతే జరుగుతూ ఉన్నాయి మార్కెట్లో, చూసుకోండి. తర్వాత నేను చేసిన మిస్టేక్ ఒకటి వచ్చేసి వీడియోలు కంటిన్యూగా అప్లోడ్ చేయలేదనమాట. తర్వాత లాంగ్ వీడియోలు వేసాను అనమాట, మిక్స్డ్ కంటెంట్ పెట్టాను అనమాట. ఒకరోజు బైక్ ట్యాక్సీ చేసేది, ఒకరోజు వాళ్ళు చూపించేది, ఒకరోజు స్కీముల గురించి చెప్పేది, ఒకరోజు ఫిష్ మార్కెట్ చూపించేది, ఇలా చేశాను అనమాట. సో అలా చూపిస్తే ఏమవుతుందంటే ఆడియన్స్ అట్రాక్షన్ అనేది ఉండదన్నమాట. ఎలాగంటే ఇప్పుడు మనం ఏదైనా ఫుడ్ బ్లాగ్ చేస్తా ఉంటే, డైలీ ఫుడ్ బ్లాగ్ చేస్తా ఉంటే ఫుడ్ లవర్స్ అయితే చూస్తారనమాట. మనం క్రికెట్ గురించి డైలీ చెప్తా ఉంటే క్రికెట్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే చూస్తారనమాట. సో ఇలా మనం మిక్స్ చేసి పెడితే యూట్యూబ్కి అర్థం కాదనమాట, ఎవరికి చూపించాలి ఎవరికి చూపించకూడదు అనేసి. అప్పుడు అది ఒక టెన్ థౌసండ్ మెంబర్ చూపించింది అనుకోండి, మన కంటెంట్ వేరే ఉంటే వాళ్ళు చూడరు వీళ్ళు చూడరు, అప్పుడు మనకి వ్యూస్ అయితే రావన్నమాట. సో ఇలా జరుగుతుంది అనమాట. అప్పుడు వ్యూస్ మనకి హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇలాగే ఇంతే ఉంటాయన్నమాట ఎంత చూపించినా కూడా. నాకైతే రీచ్ వచ్చేసి, రీచ్ అంటే యూట్యూబ్ చూపిస్తుంది కదా, అది వచ్చేసి టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఉంటే కూడా views five hundred six hundred ఇంతే అనమాట మాక్సిమం. సో నేనైతే ఇప్పుడు టూ ఇయర్స్ అయితే చేశాను అనమాట. సో నాది first thousand five hundred watch time complete అయింది. తర్వాత ఇలాగే ఈ ఇంకా ఫోర్ థౌసండ్ అంటే అవుతుందా అనేసి వదిలేసాను అనమాట మధ్యలో. అందుకనేసి మళ్ళీ సిక్స్ మంత్స్ వదిలేసి మళ్ళీ స్టార్ట్ చేస్తే సేమ్ మళ్ళీ హండ్రెడ్ ట్వంటీ వ్యూస్ ఇంతే వచ్చేవి, ఎందుకంటే వదిలేసాం కదా మధ్యలో అలాగా. సో మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట, ఏం ఒకటి చేయాలి దీంట్లో అనేసి రోజుకు వీడియో పెట్టాను అనమాట. ఒక వీడియో ఏదో క్లిక్ అయింది రీసెంట్గా. సో మనదైతే వాచ్ టైం కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇది. సో తర్వాత సబ్స్క్రైబర్ వచ్చేసి మామూలుగానే వచ్చారు, నేచురల్గానే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు అనమాట ఛానల్. సో ఏదో యూట్యూబ్ మనం వచ్చేసి ఎప్పుడో కానీ ఫ్యాషన్తో చేస్తే యూట్యూబ్ అయితే క్లిక్ అవుతుంది అనమాట. ఏదో డబ్బులు సంపాదించాలి స్టార్టింగ్లో చేస్తే మాత్రం అవ్వదు. సో ఎవరైనా కష్టపడతామంటే వన్ ఇయర్ రెగ్యులర్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే కష్టపడండి. ఫస్ట్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే కావాలా, తర్వాత ఫోర్ థౌసండ్ వాచ్ టైం అయితే కావాలన్నమాట. సో ఇది వచ్చేసి మనకి మూడు వందల అరవై ఐదు రోజుల్లో కావాలా, ఇది అందరికీ తెలిసిందే. తర్వాత రీల్స్ చేసే వాళ్ళు ఉంటే టెన్ మిలియన్ వ్యూస్ అయితే కావాలన్నమాట, ప్లస్ థౌసండ్ సబ్స్క్రైబర్లు సేమ్. సో ఇలా ఇది ఉందన్నమాట పరిస్థితి మంది. ఎలా ఎలాగలాగో చేసాము, పిన్కి అయితే అప్లై చేశాను, పిన్ వస్తుంది నెక్స్ట్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ పిన్ ఎలా అప్లై చేయాలి, ఏమైనా డౌట్స్ ఉంటే పక్క వీడియో అయితే చేస్తాను, చూపిస్తాను అనమాట. సో ఇంతవరకు ఎవరైనా మన సబ్స్క్రైబర్లు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ ఆల్రెడీ చేసుకోండి ఎవరు. Thanks, చాలా చాలా thanks అనమాట. నిజంగా ఎలా అంటే చాలా కష్టపడ్డాను అనమాట, ఇది ఇది కోసం మోనిటైజ్ అవ్వాలి మోనిటైజ్ అవ్వాలి అనేసి ఎలాగోలాగా అయ్యింది. సో ఏదో ఒక సోర్స్ ఆఫ్ సైడ్లో ఇన్కమ్ వస్తుందనే ఒక కకృతి అనమాట, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా, అందుకనేసి. సో చాలా చాలా thanks, ఉంటా, బాయ్ బాయ్.